G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
అందరికీ నమస్కారం. నా పేరు బోయ రామాంజనేయులు. నేను పరసన్నాయపల్లి నుంచే, పరసన్నపల్లి 1 నుంచి ఎంపీటీసీగా గత ఎన్నికల్లో ఎన్నికైన విషయాన్ని కూడా మీ ముందుకి తీసుకొస్తున్నాను. ముఖ్యంగా నిన్నటి రోజున మా పార్టీ మాజీ సభ్యుడైన మహానంది రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ శాసనసభ్యులు, రాప్తాడు మాజీ శాసనసభ్యులు ప్రకాష్ రెడ్డి గారిపై అసందర్భమైన, అసత్యమైన మాటలు చాలా మాట్లాడినాడు. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేయాలనుకున్నాం. మీ రాజకీయ ఎదుగుదల కోసం, మీ ఉనికి కాపాడుకోవడం కోసం 2009 నుంచి కూడా మీరు అనేక ప్రయత్నాలు చేసిన విషయాన్ని మీరు మర్చిపోయినట్టున్నారు. ఎందుకంటే 2014 ఎంపీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, అదేవిధంగా 2021 స్థానిక సంస్థల ఎంపీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ప్రకాష్ రెడ్డి గారు ఈ మండలానికి ఎంపీపీ అయ్యే అవకాశాన్ని మీకు కల్పించినారు. మీరు అంటున్నారు ప్రకాష్ రెడ్డి గారే అంటే పార్టీనే మమ్మల్ని మోసం చేసింది, మేము గెలిచినప్పటికీ కూడా ఓడిపోయేలా డిక్లరేషన్ ప్రత్యర్థి పార్టీలకు ఇప్పించినారని. అదే సందర్భంలో 2021లో జరిగిన సర్పంచ్ ఎలక్షన్స్లో డిక్లరేషన్ మార్చే, 2023 ఎంపీటీసీ ఎలక్షన్స్లో డిక్లరేషన్ మార్చే స్థాయి ఉన్నప్పుడు 21లో సర్పంచ్ ఎలక్షన్స్లో డిక్లరేషన్ మార్చే స్థాయి ప్రకాష్ రెడ్డికి ఉండదని ఈ సందర్భంగా మీడియా ముఖంగా ఆయన ప్రశ్నిస్తున్నాం. కేవలం ప్రజలిచ్చిన తీర్పు, మీరు చేసుకున్న లోపాయి గారి ఒప్పందాలతో అది మిస్ఫైర్ అయి మీరు ఓడిపోయినారు తప్పితే దీంట్లో ఎవరు ఏమాత్రము దీంట్లో ఎవరు కూడా చేయి పెట్టిందేం లేదు. ఎలక్షన్ ముందు రోజు కూడా ప్రకాష్ రెడ్డి గారు హంపాపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ఫోన్లు చేసి మనం మహానంద రెడ్డికి అవకాశం ఇచ్చినాము, మీరంతా కూడా ఖచ్చితంగా మహానంద రెడ్డిని గెలిపించాల్సిందే, దీంట్లో ఎటువంటి భేషజాలకు వెళ్ళొద్దండి, అక్కడ మహానంద రెడ్డి ఓడిపోయినాడంటే బాగుండదని హెచ్చరించిన మాట వాస్తవం కాదా? కావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎవరెవరు ప్రకాష్ రెడ్డి గారు ఫోన్ చేసినారో వాళ్ళని కూడా తీసుకొచ్చి మీ ముందర పెడతాం. కేవలం మీరు ఓడిపోయి ఈరోజు ఆ నెపాన్ని ఇంకొకరి మీదకి నెట్టడం సమంజసం కాదు. తరువాత నేను ఒకటే చెప్పదలుచుకున్న మహానంద రెడ్డి గారికి, మా మిత్రులు చెప్పినట్లు మీరు మనసులో ఏదో పెట్టుకొని బయటకు ఇంకొకటి మాట్లాడుతున్నారు. మాకు అనిపిస్తా ఉంది, మీ భుజం పైన తుపాకీలు గురిపెట్టి పరిటాలలో ప్రకాష్ రెడ్డి గారిని మట్టు పెట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో మీరు పావుగా మారినారు. అదే అంటే తెలిసి పావుగా మారినారు అనేది మాకు అనిపిస్తా ఉంది. దీంట్లో కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు కూడా ఉన్నారనేది మా యొక్క అభియోగం. దీనిపైన ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వానికి కూడా త్వరలోనే దీనిపై నివేదిక మేము తయారు చేసుకొని ఖచ్చితంగా అధినేతను కలిసి ఈ విషయం తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ జిల్లాలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తూ పార్టీని నడిపించే వాళ్ళు ఒక పార్టీ నుంచి ఒక వ్యక్తిని కానీ సస్పెండ్ చేస్తే మరి వాళ్ళు వారి ఇళ్ళ వద్దకు ఎలా పోతారు, వాళ్ళు ఏర్పాటు చేసే విందులకు ఎలా హాజరవుతారని ఈ సందర్భంగా ఒక సామాన్య కార్యకర్తగా మేము మా అధినాయకత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్నాం. మీరు అనవసరంగా ఇతర నియోజకవర్గాల్లో ఏళ్ళు పెట్టడం వల్లనే ఇదంతా కూడా డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుందని మేము ఈ సందర్భంగా ఆక్షేపిస్తున్నాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ సంఘం త్వరలోనే మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్ కి ఇవన్నీ కూడా ప్రూఫ్స్ తో సహా వెళ్ళి మీ పైన కూడా కంప్లైంట్ చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు పెద్ద నాయకులు, జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా పనిచేసినారు, మీకు అంత మాత్రం తెలియదని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. ఒక పార్టీ నుంచి సస్పెండ్ అయిన వ్యక్తిని మీకు చేతనైతే అతని పార్టీకి ఎలాంటి వ్యతిరేక కార్యకలాపాలకి పాల్పడలేదని రుజువు చేసి ఆ సస్పెన్షన్ ఎత్తిచ్చి మీరు కలుపుకోండి. కానీ పార్టీ సస్పెండ్ చేసిన వ్యక్తికి ఎలా మీరు మద్దతు ఇస్తారు, ఆయన ఎలా ప్రోత్సహిస్తారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. మీరు చేస్తున్న ఈ పనుల వల్లే ఇది ఇంత రాద్ధాంతానికి దారితీస్తుందని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా దీనిపైన ప్రతి ఒక్కరు పెద్దలు ఆలోచన చేసుకొని పార్టీని క్రమశిక్షణతో నడిపి 2029లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే ఉద్దేశంతో పనిచేయాలి. కానీ కేవలం మీరంతా కూడా పైకి జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ ఉన్నట్లు నటిస్తూ కింద అతన్ని ఇలాంటి ప్రకాష్ రెడ్డి ఇట్లా వాళ్ళందరినీ ఓడించి మళ్ళీ ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో కూర్చోబెట్టడానికి మీరు ఈ ప్రయత్నాలు చేస్తున్నారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాలని మేము కూడా రాష్ట్ర అధినాయకత్వాన్ని కోరుతాము. ఇక ఇలాంటి ప్రెస్ మీట్లు కానీ ఇలాంటివి ఏదైనా కానీ భవిష్యత్తులో జరిగితే మాత్రము మేము ప్రకాష్ రెడ్డి అన్న సైనికులుగా సహించేది లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మండలానికి ఒకరిద్దరు అభిమానులు శిష్యులు ఉన్న మీరే అట్లా మాట్లాడితే ఒక్కో మండలానికి వేలాది మంది కార్యకర్తలు, వేలాది మంది అభిమానులు ఉన్న ప్రకాష్ రెడ్డి ఇంకెంత ఎంతలా మాట్లాడాలో ఒకసారి ఆలోచించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా ఇది భవిష్యత్తులో జరగకూడదని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
రాప్తాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి పైన ప్రసన్నపల్లి గ్రామానికి చెందిన మహానందరెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏవేవో అసత్య ఆరోపణలు చేశారు.
ఆయన చేసిన వ్యాఖ్యలన్నీ కూడా పచ్చి అబద్ధాలు. సోయ ఉండి మాట్లాడినాడో లేదో తెలియదు కానీ ఆయన ఆరోపించిన ఆరోపణలన్నీ కట్టుకథలు. ఎందుకంటే వాళ్ళ ఊర్లో సత్తయేసు బాబు ఉన్నప్పుడు నిజాయితీగా ఎన్నికలు జరిపినారు అన్నారు. అదే సత్తయేసు బాబు ఉన్నాడు కదా, ఒక ఓడిపోయిన అభ్యర్థుల్ని అంపాపురం కావచ్చు, గొందిరెడ్డిపల్లి కావచ్చు, ఇంకోటి మార్చి డిక్లరేషన్ ఇచ్చే పరిస్థితి ఆ రోజు ఉందా? ఎందుకంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా పారదర్శకంగా ఎన్నికలు జరిపినాడు. అలాగే పోలీస్ వ్యవస్థ కూడా అంతా మీ గ్రామంలో సహకరించినప్పుడు ఇవన్నీ ఎట్లా మారుస్తారు? ఇవన్నీ సత్యదూరం కదా. అట్లే 2013లో, 2020, 21లో 2 సార్లు కూడా మీ కుటుంబానికే ఎంపీపీగా డిక్లేర్ చేసి ఎన్నికల లేక పంపించినారు. మీరు గెలవలేకపోయినారు. అప్పుడు ఒకసారి దగ్గుబాటు అయినాడు, మళ్ళీ సత్యరెడ్డి భార్య అయింది. 2 సార్లు మీకు అవకాశం వచ్చింది. మేము కూడా మా కుటుంబం కూడా 30 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాం. 2 సార్లు ఎంపీపీ పదవి వస్తాదని ఆశతో ఉన్నాం. 2 సార్లు ఎగిరిపోయింది. మేమేమి బాధపడలేదు, మేమేం పార్టీ విడిచిపెట్టిపోలేదు. మళ్ళీ ప్రకాష్ రెడ్డి గారు గుర్తించి అన్ని సామాజిక వర్గాలు, బోయల్ని, కురువల్ని, బీసీల్ని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడి ఒకే పార్టీలో ఉన్నా వాళ్ళకి అవకాశం కల్పిల్ల అన్నప్పుడు కొన్ని కొన్ని పదవులు త్యాగం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎవరు వ్యక్తులు ఏమి కాదు, పార్టీ ముఖ్యం. మన పైన జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎవరికైనా కానీ మన పార్టీ కోసం కష్టపడితేనే మనం ఈ పొద్దు ఇట్లా ప్రెస్ మీద కూర్చోగలము, లేదంటే ఊరల్లో ఖద్దరు చొక్కా వేసుకుని తిరగగలము. అదే లేకపోతే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకుంటే మనం ఈరోజు రాప్తాడులో ఉండేవాళ్ళమా? ప్రకాష్ రెడ్డి లేకుంటే మనం రాప్తాడులో నిలబడే వాళ్ళమా? 2019లో ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారు గెలుస్తానే మీరు ఫ్యాక్షన్ ప్రోత్సహించినాడు అంటున్నారు. ప్రకాష్ రెడ్డి గెలుస్తానే మా అందరికీ ఒకటి ఆడియో సందేశం పంపించినాడు. ఎవరే కానీ గ్రామాల్లో ఎటువంటి గలాట్లు పెట్టకూడదు, ఫ్యాక్షన్కి దూరంగా ఉండాలా. అట్లా వాళ్ళని తెలుగుదేశం వాళ్ళ కంటే నేనే అణచివేస్తాను, మీరు మా పార్టీ కార్యకర్తలైనా మీరు ఎంత కష్టపడినా కూడా నిజాయితీగా పనిచేయండి, పార్టీ కోసం కష్టపడండి, ఎలాంటి గలాట్లు, కొట్లాట్లు, ఫ్యాక్షన్లకి దూరం అని ఆ రోజే ప్రకటించినారు. అది ఆయన మాట కాదు. ప్రకాష్ రెడ్డి గారు చూడొద్దులే, నీకు సరిపోకపోతే జగన్మోహన్ రెడ్డిని చూడు, పార్టీ కోసం కష్టపడు, నీకు అవకాశం రావచ్చు. కాబట్టి ఇలాంటి చౌకబారు మాటలు, ఇలాంటి అసభ్య పదజాలాలు తగ్గించి పార్టీ కోసము కష్టపడండి, లేదంటే మీ దారి మీరు చూసుకోండి అని ఈ సభాముఖంగా తెలియజేస్తుంది.
సహాయ ఎవరు ఆయనే నష్టపోయినాను అంటున్నాడు. తీసుకురామని చూపిమను, ఏం సాయం చేసినాడని. నీ పంచాయతీలో నువ్వు ఎదగడానికి నీ పంచాయతీలో ఏమైనా చేసుకొని ఉండొచ్చు. ప్రకాష్ రెడ్డికి ఏమి ఏ రోజు ఒక రూపాయి ఎవరు ఇచ్చిండేది లేదు కదా. ఆయన భూములన్నీ అమ్ముకున్నాడు, ఆస్తులన్నీ అమ్ముకున్నాడు, అది అందరికీ మీకు తెలిసిన విషయమే కదా. ఫ్యాక్షన్నే ప్రోత్సహించినోడు మమ్మల్ని అసలు ఏదైనా గలాట్లు పెట్టుకుంటేనే మమ్మల్ని అవసరమైతే వైసీపీ కార్యకర్తలే స్టేషన్లో దెబ్బలు తిన్నాం కానీ ఏదో వేరే తెలుగుదేశం వాళ్ళు తోలిపోతే తెలుగుదేశం వాళ్ళు కానీ ఫ్యాక్షన్ కానీ ఎప్పుడే కానీ ప్రోత్సహించింది లేదు.
రెడ్డి గారిని ఎటు కాపాడుకుంటూ వస్తానో ఎవరికి తెలియదు. నిన్నటి రోజు ఇష్టానుసారం మాట్లాడతావు ప్రకాష్ రెడ్డి గురించి. నువ్వు అంపాపురానికి పిలిచిపోయి అంపాపురానికి ప్రకాష్ రెడ్డి చెప్పకపోతే నిన్నెందుకు నేను నా ఊరికి తీసుకెళ్తా? నేను మగోడిని కదా, నాకు లేదా? నాకు గడుసు లేవా? ఏకగ్రీవం నేను ఇంతవరకు నిలబడినప్పుడల్లా ఎక్కడ ఓటమనేది లేదు నాకు. నేను సింగిల్ విండోగా నిలబడితే టీడీపీ గవర్నమెంట్ లో 13 అంటే 19 నేను గెలిచిన, 4 వాళ్ళు గెలిచినారు. వాళ్ళు మినిస్టర్ ఆమె. మేము కాదా? మేము చేయలేదా రాప్తాడులో? ఏం మేమేమి ఎవరు ఉండాల్సిన అవసరం లేదా? కాన్స్టిట్యూన్సీలో బతకాల్సిన అవసరం లేదా? ప్రకాష్ రెడ్డి అన్యాయం చేసినాడని చెప్తా. అంపాపురానికి తెలుసు, ఓటర్లు బూతులు అంటే మరి ఏది మార్చవను? మేము కదా ఏజెంట్, నా కొడుకు కదా, నీకు ఏజెంటారా? అంపాపురంలో ఎవరు కూర్చుంటారు? మీరు వచ్చి కూర్చుంటారు ఏజెంట్లు. అంపాపురాన్ని అంత బదనాం చేస్తారా? ఈ రోజు రాప్తాడు కాదు, అనంతపురం జిల్లాలో ఒక అప్పుడు అంపాపురం చాలా పేరు ఉంది. మేము ఆ స్టేజ్ తీసుకొచ్చినాం. అడగండి, ఈ రోజు ఎంపీ అనంత వెంకటరామిరెడ్డి ఉన్నారు, బి నారాయణ రెడ్డి ఫ్యామిలీ ఉంది, భాస్కర్ రెడ్డి మా ఫ్యామిలీ ఉంది. ఇన్ని ఫ్యామిలీలు కన్నా కూడా అంపాపురం అంటే కూడా పేరు. కానీ ఎక్కడ మేము ద్రోహానికి చింతకు పోలేదు కాబట్టి, మేము పబ్లిక్ లోకి రాలేదు కాబట్టి మా అంపాపురం వెనుకబడిపోయింది. మీ అట్లా వల్ల ముందుకు వచ్చి 2002, 2002 ఎక్కడ, 93 ఎక్కడ, 93 నుండి 11, 12 ఏళ్ళు చంద్రబాబు గవర్నమెంట్ 9 సంవత్సరాలు మేము అరణ్యం చూసినాం. ఆనాడు మా అంపాపురంలో సర్పంచ్ ఎలక్షన్ తట్టు అంతమంది కంబల్లో మమ్మల్ని మా దట్టుకి తట్టుకోలేక దౌర్జన్యం చేసి పరిటాల రవి, వరదాపురం సూర్యుని వీళ్ళందరినీ పంపించి మా ఊర్లో ఏకగ్రీవం చేసుకోవాలని మేము వదిలిపెట్టి పక్కకు వచ్చినాం. చేసుకోండి మీరే అని. దేశానికి నువ్వు కల్పించుకుంటున్నావు ఇష్టానుసారం ప్రకాష్ రెడ్డి గురించి. నువ్వు ప్రతిదానికి ఏ దానికి అడ్డం పలుకుతావు చెప్పు, ఏ దానికి కరిగిపోయి వస్తావు? అవును, ఒక ఎమ్మెల్యే ఒక క్యాండిడేట్ ని వద్దా, మనకు అందరూ కావాలా? ఆ రోజు సర్పంచ్ని బీసీకి ఏదో ఆయన చెప్పినాడు, ఆయన ఎమ్మెల్యే చెప్పినాడు, దానికి.